ఈరోజు బ్రేక్ఫాస్ట్ అవ్వగానే మొదలుపెట్టిన పని ఇది. మంచం నవ్వారంతా తీసేసి ఉతుకుదామని అనుకుంటున్నా. సన్నగా సినుకులు పడుతున్నాయి. పొయ్యి అంటించాను సినుకుల్లోనే. పొయ్యి మీద నీళ్లు పెట్టాను ఈ నవ్వారు నానబెట్టడం కోసం.
కాస్త ఒడిలిన నల్లబడిన నిమ్మకాయలు ఒక ఐదు తీసుకున్నా. కల్లుప్పు ఒక రెండు మూడు స్పూన్లు తీసుకున్నా. నిమ్మకాయల్ని రెండు చెక్కలుగా చేసి నిమ్మరసం పిండుతున్నాను. నిమ్మకాయల్లోంచి రసం తీసేసి శుభ్రంగా తొక్కలు కూడా చేత్తో పట్టుకుని పిండేసి ఉప్పును నిమ్మరసం తీసుకెళ్ళి పొయ్యి మీద కాగుతున్న నీళ్ళల్లో పోసాను. నీళ్ళు బాగా కాగినాయి. నిమ్మరసం నీళ్ళల్లో వేసాక నీళ్ళు కూడా పొంగినట్టు అయినాయి. ఓ బకెట్ తెచ్చి అందులో కాస్త సర్ఫ్ వేసా. దాంట్లో ఈ కాగిన నీళ్ళని పోసేసి మంచం నుంచి ఊడదీసిన నవ్వారిని రెండు భాగాలుగా చేశాను. కొంత ఈ నీళ్ళల్లో కర్ర సాయంతో లోపలికి నొక్కాను. ఆ నీళ్ళు సరిపోకపోతే మళ్ళీ కాసిని కాసిన వేడి నీళ్ళు కాసి దాంట్లో పోసా. అప్పుడు బాగా సరిపోయింది. అలా నానబెట్టాను నవ్వారిని. చింత చెట్టు దగ్గరికి వెళ్ళి కాస్త చింత చింత చిగురు కోసుకొచ్చాను తయారైందని. పొయ్యి మీద తెపాళాన్ని శుభ్రంగా కడిగేసి మళ్ళా గోంగూర ఉంటే దాన్ని ఉడకబెట్టాను. గోంగూర ఉడికాక గిన్నెలోకి స్టీల్ గిన్నెలోకి తీసేసుకుని దాని మీదే కాస్త అన్నమును రెండు కోడిగుడ్లు ఉడకబెట్టాను. ఆ క్లిప్పింగ్ కొంచెం మిస్ అయింది. ఈ పువ్వులు చూడండి బాగున్నాయి కదా. మా అబ్బాయి హాస్టల్లో ఉండి చదువుకునేటప్పుడు అక్కడ ఈ చెట్లు బాగున్నాయని తీసుకొచ్చాడు.
ఉడికించిన రెండు కోడిగుడ్లు ఇవి పైన పెంకు తీసేసి పెట్టా. వీటి కోసం కొంచెం కూరకి కొంచెం కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు రెండు, మిరియాలు కొంచెం, అల్లం ముక్క, ఒక యాలక్కాయి, ఒక నాలుగు లవంగాలు, కొంచెం చిన్న చెక్క, ఇవి మిక్సీ చేస్తున్నా. కొత్తిమీర కొంచెం.
స్టవ్ మీద మూకుడు పెట్టి కొంచెం ఆయిల్ వేసాను, ఆవాలు జీలకర్ర వేసా. ఉడకబెట్టిన గుడ్లు, ఉప్పు, కారం, పసుపు తీసుకున్నా. దీన్ని ఒక్కసారి ఇలా వేయించి మళ్ళీ మాడిపోతే నేను ఎక్కువసేపు ఏమి ఉంచలేదు. దీంట్లో చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని వేస్తున్నాను. కొంచెం వాటర్ కూడా వేస్తున్నా. ఇంకా కొంచెం వాటరు. ఇప్పుడు దీంట్లో రెండు రెండు నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత లేకుండానే వేయించాను. నీరంతా ఎగిరిపోయింది. అయిపోయింది కూర. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నిమ్మ చెక్క పిండుతున్నా. ఇద్దరు మనుషుల కోసం కూరలో మరీ ఎక్కువ వండుకున్నా మిగిలిపోతాయి కదా. ఆల్రెడీ రెండు మూడు కూరలు ఉన్నాయి, అందుకోసమని నేను ఇది సింపుల్గా ఇలా చేసేసా.
వంట అయిపోయాక నానబెట్టిన నవ్వారిని శుభ్రంగా కాళ్ళతో తొక్కేసి బండపెట్టి పచ్చడి బండపెట్టి కొట్టి మురికి వదిలిచ్చేసి జాడిచ్చేసి ఆరేసేసాను.